అయితే మేము స్టార్ట్ చేస్తాం. ఓకే. సో అందరికీ నమస్కారం. మహిళా కమిషన్ అంటే కేవలం ఒక సంఘటన జరిగాక వెళ్ళి రెస్పాండ్, అక్కడికి వెళ్ళి కాదు, రెస్పాండ్ అవుట్ మాట్లాడటం కాదు, అవి జరగకుండా ఎలా నియంత్రించాలనేదే మా బాధ్యత. ఎందుకంటే నేను గత 2 నెలల్లో ఏదైతే మేము చూసిన కేసెస్ కానీ, మా దగ్గరికి వచ్చిన పిటిషన్స్ కానీ, ఇవన్నీ చూశాక ఇవన్నీ కూడా చాలా వరకు మనం అక్కడి వరకు తెచ్చుకోకుండా ముందే అరికట్టచ్చు. ఇది ఎలా అవుతుంది? అవగాహన కార్యక్రమాలు. ఎందుకంటే ముఖ్యంగా మా దగ్గరికి వచ్చే పిటిషన్స్ ఏదైతే ఉన్నాయో minors, especially 8th 9th class నుంచి, లేకపోతే టీనేజర్స్ అయితే కాలేజ్ చదివే వాళ్ళు, అలాంటివి ఎక్కువ వస్తున్నాయి. వాటితో పాటు డీవీసీ కేసెస్ అనేవి ఇవన్నీ కూడా ఎక్కువ వస్తున్నాయి. సో దీనికి ఏంటి సొల్యూషను? ఏదో ఇన్సిడెంట్ అయిపోయాక వెళ్ళి అక్కడ ఏదో పలకరించి చెప్పడం కాదు కదా. ఎందుకంటే ఆల్రెడీ ఆ ఇన్సిడెంట్ ఒకవేళ జరగకుండా ఉంటే విక్టిమ్ అనే వాళ్ళు ఉండరు. ఆ విక్టిమ్ అంటే ఫ్యామిలీ బాధపడాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ ఆలోచించి అవేర్నెస్ ప్రోగ్రామ్ యాక్చువల్లీ చేస్తున్నారు. ఇంకా చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి village levels, mandal levels, already college, యూనివర్సిటీస్కి వెళ్ళి ఇంకా చేస్తున్నారు. అయినా కూడా ఇంకా జరుగుతున్నాయి అనేది మా బాధ. ఎందుకంటే ప్రభుత్వం కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టి ఎన్నో టీమ్స్ ఫామ్ చేసి, లేకపోతే ఒక బడ్జెట్ కేటాయించి, ఆర్ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్, ఇప్పుడు బేటీ బచావో బేటీ పడావో ఈ స్కీమ్స్కి కూడా ఫండ్స్ రిలీజ్ చేసి ఆడపిల్లలు బాగుండాలి అనే ఉద్దేశంతో ఎన్నో స్టెప్స్ తీసుకుంటున్నా ఇంకా కొన్ని జరుగుతున్నాయంటే మేము చూసి 2 మంత్స్లో మేము చూసి అనలైజ్ చేసింది ఏంటంటే కొన్ని స్వయంకృతాపరాధం లేకపోతే ఆడపిల్లలు చేజేతులా చేసుకుంటున్నారు. ఎస్పెషలీ ఏదైతే ఏజ్ గ్రూప్ నేను చెప్పింది 8th 9th class నుంచి డిగ్రీ చదివే పిల్లలకి ఏంటంటే ఈజీగా ఏదో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే మూవీస్లో అంటే చాలా బాగా చూపిస్తారు. అబ్బాయి చదువుకోకపోయినా పర్లేదు, అమ్మాయి బాగా చదువుకుంటుంది, అబ్బాయి చదువుకోడు, అయినా వాళ్ళిద్దరి మధ్య లవ్ చూపించేసి హ్యాపీగా ఉన్నట్టు ఒక హ్యాపీ ఎండింగ్ అయితే అక్కడికి అయిపోతుంది. తర్వాత ఏం జరుగుతుంది అలాంటి సిచ్యువేషన్స్లో అనేది చూపించట్లేదు. సో ఆడపిల్లలు కూడా అక్కడి వరకే చూస్తున్నారు. లేకపోతే it's okay college school level నుంచే లేకపోతే కాలేజ్ లెవెల్ నుంచే ఇంకా చదువుకోకపోయినా ప్రేమలో పడటం it's okay, దానికోసం హీరో ఉంటాడు కాబట్టి ఫైట్ చేసి అందరిని ఎదిరించి చేస్తాడు, హ్యాపీ ఎండింగ్ అయిపోద్ది. అసలు ఆ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ అనేది కూడా ఎవరు చూపియట్లా. సో ఒక యాంగిల్లే ఒక సైడే చూసి ఆడపిల్లలు చాలా మంది ట్రాప్లో పడిపోతున్నారు. ఎస్పెషలీ మైనర్స్. మేము చూసిన దాదాపు కేసెస్ ఏంటంటే పెళ్ళైన వాళ్ళతో మైనర్స్, లేకపోతే జస్ట్ అప్పుడే డిగ్రీ జాయిన్ అయిన వాళ్ళు, ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా, చదువు గురించి ఆలోచించకుండా పెళ్ళైన వాళ్ళు ట్రాప్లో పడిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం, పేరెంట్స్ వచ్చి మిస్సింగ్ కంప్లైంట్స్ ఇవ్వమంటాం, వాళ్ళని ట్రేస్ చేయటానికి మళ్ళీ ఎఫర్ట్స్ పెట్టి ఇవన్నీ కూడా వచ్చాక కూడా వాళ్ళకి ఎంత కౌన్సిలింగ్ ఇవ్వాల్సి వస్తుందంటే ఆ అమ్మాయిని ఆ ట్రాప్లో నుంచి బయటికి తీసుకురావటానికి కూడా చాలా ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది. సో అట్లీస్ట్ ఆ స్టేజ్ వరకు వెళ్లకుండా మనం ఎంతైతే చేయగలం అనే ఉద్దేశంతో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఫస్ట్ రాయలసీమ నుంచే మొదలుపెట్టాము. ఎందుకంటే కొంచెం ఇక్కడ చైల్డ్ మ్యారేజెస్ కూడా ఒకటి ఎక్కువగా జరుగుతుంది. అంటే ట్రైబల్ ఏరియాస్ అయి ఉండొచ్చు, లేకపోతే బార్డర్ ఇంకో స్టేట్తో బార్డర్ కలిపి ఉన్నాయి కాబట్టి కొంతమంది ఇక్కడ భయపడిపోయి పక్క రాష్ట్రానికి వెళ్ళి చేసుకొని రావటం. సో వీటన్నిటి కూడా అరకట్టి ఎక్కడి వరకు అరకట్టగలం అనేది ఉద్దేశంతో కూడా ఈ ప్రోగ్రామ్స్ చేయటం జరుగుతుంది. అండ్ ఎస్పెషల్లీ ఆడపిల్లల్ని మేము బేస్ చేసుకొని, ఎందుకంటే చాలా ముందు ఉంది వాళ్ళకి ఫ్యూచర్ చాలా ఉంది. అలాంటి ఫ్యూచర్ని ఒకటి మాయలో పడిపోయి దాన్ని నాశనం చేసుకోవటం. అండ్ రీసెంట్గా మీకు ఒక ఇన్సిడెంట్ జరిగింది గండికోటలో. అక్కడ మైనరే ఆ పాప, ఆ అబ్బాయి is major, ఏం పని చేయట్లే, ఈ అమ్మాయి వెళ్తుంది. కానీ పేరెంట్స్ చెప్పుకుని అతన్ని కలిస్తే చివరికి ఎవరి లైఫ్ స్పాయిల్ అయింది, అబ్బాయి బాగానే ఉన్నాడు, అమ్మాయి లైఫ్ ఎండ్ అయిపోయింది. అది కుటుంబానికి నచ్చలా, పరువు. సో ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలనేది అయితే మెయిన్లీ ఎడ్యుకేషన్. మేమే కాదు, యాక్చువల్లీ ఎవరైతే స్కూల్స్ కాలేజెస్ కూడా మేము గవర్నమెంట్తో మాట్లాడి అట్లీస్ట్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అన్నా ఇప్పిస్తాం. It should be mandatory. మనకి చదువు ఎంత ఇంపార్టెంటో, మార్క్స్ ఎంత ఇంపార్టెంటో, ఆడపిల్లలు చదువుకొని బయటికి వెళ్తే ఎంత సేఫ్గా ఉండాలి అనేది కూడా అంతే ఇంపార్టెంట్. సో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ప్రతి స్కూల్స్ కాలేజెస్ లెవెల్ నుంచే తీసుకుంటే చాలా వరకు కూడా ఇవి అరికట్టచ్చు. ఎందుకంటే ఈ ఏజ్లో పేరెంట్స్ చెప్తే ఎవరికి నచ్చదు, వాళ్ళు మంచి చెప్తారు కాబట్టి నచ్చదు. కానీ ఇంకొకడు వచ్చి తీయగా మాట్లాడి ఇదో నేనున్నా, నేను ఎంత బాగా చేసుకున్నా, 4 గిఫ్ట్స్ కొనిపెడితే ఆ ట్రాప్లో పడిపోయి లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. సో ఆ ఉద్దేశంతో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయటం జరుగుతుంది. అండ్ ఇంకోటి మేము చూసేది డీవీసీ, డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్. వీటిల్లో కూడా వచ్చే కూడా వెరీ అన్ఫార్చునేట్ చదువుకున్న వాళ్ళు ఉంటున్నారండి, డాక్టర్స్ ఉంటున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటున్నారు, బ్యాంక్ ఎంప్లాయీస్ ఉంటున్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటున్నారు. చాలా దురదృష్టకరం. చదువుకొని కూడా కొన్నిసార్లు ప్రేమ పేరుతో కానివ్వండి, లేకపోతే వీళ్ళు కూడా కొంతమంది పెళ్ళైన వాడినే నమ్ముకొని లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. మళ్ళీ వచ్చి పోలీసుల చుట్టూ, కమిషన్ చుట్టూ తిరగాల్సిన అవసరం పడుతుంది. సో ఇవన్నీ కూడా వీటికి ఏంటంటే ఒక సొల్యూషన్ నేషనల్ విమెన్ కమిషన్ ఏదైతే ఉందో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ ఒకటి స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలని ఈ ఇయర్ ఇనిషియేటివ్గా తీసుకొని ప్రతి స్టేట్ విమెన్ కమిషన్ కూడా లెటర్ పెట్టింది. సో దాన్ని అట్లీస్ట్ సీరియస్గా ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఉన్నాము. దీన్ని ఇంకో విధంగా ఏదైతే దీన్ని కంపల్సరీ చేయాలనే గవర్నమెంట్తో మాట్లాడి అట్లీస్ట్ ఈ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ కంపల్సరీ చేస్తే పెళ్లి చేసుకునే ప్రతి వాళ్ళు, లేకపోతే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి చేసుకునే వాళ్ళకు కూడా అక్కడ నోటీసులు అంటించి మీరు ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ చేసుకుంటేనే మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటాం అని ఏదో ఒక కండిషన్ పెడితే తప్పితే దీని తర్వాత వచ్చే ఏదైతే గృహహింస కేసులు ఉంటాయో అవన్నీ కూడా తగ్గించడానికి వీలవుతుంది. సో ఆ దిశగా కూడా మేము అడుగులు వేయాలనుకుంటున్నాం. సో అన్నీ కలిపి అండ్ ఎస్పెషలీ మైనర్ మీద కానివ్వండి, కాలేజ్ ఆడపిల్లల మీద కానివ్వండి, వర్క్ ప్లేసెస్ నుంచి కూడా మాకు సెక్షువల్ హెరాస్మెంట్ కంప్లైంట్స్ వస్తున్నాయి. అది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆఫీసెస్లో అవ్వచ్చు, లేకపోతే విడిగా ప్రైవేట్ ఇదిలో అవ్వచ్చు, లేకపోతే కాలేజ్ లెవెల్స్లో కూడా రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ అందరికీ తెలుసు.
ఏదైతే సో దాన్ని అరికట్టడానికి ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీస్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మ్యాండేటరీ కూడా. ఎవరైనా సరే, గవర్నమెంట్ ఆఫీస్ అయినా సరే, ప్రైవేట్ అయినా సరే, గవర్నమెంట్ కాలేజ్ అయినా సరే, లేకపోతే ప్రైవేట్ కాలేజ్ అయినా సరే, మ్యాండేటరీగా ఇవి ఇంప్లిమెంట్ చేయాల్సిందే. అది ఇంకొంచెం అట్లీస్ట్ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే, కొన్ని చోట్ల ఏంటంటే ఇంప్లిమెంట్ చేస్తున్నారు, పేరుకు మాకు కమిటీ ఉందని చెప్తున్నారు, కానీ అవి ఎక్కడ ఎలాగైతే యాంటీ ర్యాగింగ్ ప్రతి చోట డిస్ప్లే చేయాలని రూల్.
తర్వాత రేప్ అటెంప్ట్ చేయడం, ఇట్లాంటి సంఘటనలు ఎన్ని జరిగాయి? ఆ టీచర్ల మీద ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు? అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన 1 ఇయర్లో ఎన్ని సంఘటనలు జరిగినాయి, ఏం యాక్షన్ తీసుకున్నారు?
కూటమి గత ప్రభుత్వం నాకు ఐడియా లేదండి. టు బీ ఫ్రాంక్, డెఫినెట్లీ మా నోటీస్కి వస్తే అట్లీస్ట్ నేను ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి చెప్తున్నాను. కొన్ని అయితే మీరు అప్రిషియేట్ చేయాలి, స్టూడెంట్సే వాళ్ళు ఇది చేస్తున్నారు, వెంటనే రియాక్ట్ అవుతున్నారు. రీసెంట్గా అది ఏ జిల్లా, రంగరాయ్ కాదు, రీసెంట్గా పల్నాడు జిల్లా ఆర్ సమ్వేర్ ఆ జిల్లాలో వార్డెన్ ఎవరైతే ఉంటారో, లేడీ, she a lady, అక్కడున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటున్నారో ఇన్మేట్స్కి పల్నాడు జిల్లాలో ఈ పోర్నోగ్రఫిక్ వీడియోస్ చూపించడం, ఆడపిల్లల్ని బలవంతంగా వాళ్ళకి చూపించటం, లేకపోతే నైట్ టైం బయట వాళ్ళని మగవాళ్ళని తీసుకొని రావటం, అంటే ఆడపిల్లలు కూడా అవేర్నెస్ ఉంది కొంచెం వాళ్ళు చెప్తున్నాను. సో వాళ్ళు వాళ్ళు రియాక్ట్ అయ్యి పేరెంట్స్ కంప్లైంట్ చేయటం అంటే మనకేంటంటే చాలామంది భయపడి చెప్పరు. ఎవరైతే భయపడకుండా బయటకు వచ్చి చెప్తారో అప్రిషియేట్ చేయాలి. మొన్న జరిగింది కానివ్వండి, మొన్న మెడికల్ కాలేజ్లో ఏదైతే జరిగిందో కాకినాడలో, ఎందుకంటే చాలామంది నేను ఇందా చెప్పినట్టు ఇన్స్టిట్యూట్స్లో లేకపోతే కాలేజెస్లో స్కూల్స్లో ఏంటంటే ఒక భయం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్ అనేది ఆ ప్రిన్సిపల్ చేతిలోనో ఆ టీచర్ చేతిలోనో ఉంటుంది. సో ఏం జరిగితే వాళ్ళ మీద చెప్తే ఏమవుతుంది, మమ్మల్ని పాస్ చేయరు, లేకపోతే మమ్మల్ని ఇంకా హెరాస్ చేస్తానే భయం ఉంటుంది. దాంతో చాలా మంది బయటికి చెప్పరు. కాలేజెస్లో అనుకోండి సేమ్ ఇదే ప్రాబ్లమ్. మొన్న కాలేజ్లో హీజ్ అ టెక్నీషియన్, వాళ్ళు స్టూడెంట్స్, కానీ ఎందుకు భయపడ్డారు? ఆ ప్రాక్టికల్ మార్క్స్కి కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. సో అండ్ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు టెక్నీషియన్స్ ఉంటారు కాబట్టి రేపు మాకు, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ థియరీకి ఎంత ఇంపార్టెన్స్ ప్రాక్టికల్ ఇంపార్టెన్స్, ఒక్కొక్కసారి థియరీలో స్కోర్ చేయకపోయినా ప్రాక్టికల్లో స్కోర్ చేయొచ్చు. సో వాళ్ళ హెల్ప్ అవసరం కాబట్టి భయపడి చెప్పలే. కానీ ఇంక భరించలేక ఇద్దరు ముగ్గురు ఇనిషియేటివ్ తీసుకొని చెప్పారు, వాళ్ళని అప్లాడ్ చేయాలి. మేము వెళ్ళినప్పుడు ఏం చెప్పారు మాకు, మేము చెప్పామండి కానీ మమ్మల్ని మిగతా టెక్నీషియన్స్ ఒకలాగా చూస్తున్నారు, అంటే ఆయన కొలీగ్స్ ఏదో వాళ్ళకి భయం, మేము చెప్పాం. మేము అదే చెప్పాం ప్రిన్సిపల్ గారు చాలా క్లియర్గా, ఎవరైతే బయటకు వచ్చి ఒక ఇన్సిడెంట్ జరిగిందని చెప్తారో వాళ్ళ భద్రత కానీ బాధ్యత కానీ ఆ హాస్పిటల్ హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళది. ఇంకా వాళ్ళని అప్రిషియేట్ చేసి మిగతా ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్పాలి, వీళ్ళని కనుక మీరు హెరాస్ చేస్తే మీకు అదే సిట్యుయేషన్ పడుతుంది అనేది కూడా. ఇలాంటి మెసేజెస్ ఇవన్నీ కూడా ఒక రోజులో జరగవండి. కొంచెం మన అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఆడపిల్లలు కూడా భయపడకుండా ఉండి, ఓకే మేము బయటకు వచ్చి చెప్తే ఒకవేళ మాకు కాలేజ్లో న్యాయం జరగకపోతే తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు వెళ్ళొచ్చు అనేది కూడా చెప్పాలి. ఎందుకంటే
ఎక్కడ శిక్షలు పడట్లేదు అనేది మేడం మీరు చెప్తున్న కాలేజీలో
శిక్షలు పడుతున్నాయండి, యాక్షన్ ఇప్పుడు
యాక్షన్ అంటే బయటికి సంఘటనలు బయటికి రావడం లేదు అనేది అది ఒక అంశం మేడం.
నేను జరిగిన 2
మేడం, శిక్షలు పడితేనే ఇంకోటి బయటకు వచ్చే అవకాశం ఉంది.
వచ్చిన తర్వాత కూడా అసలు ఏంటి, విచారణ తర్వాత కూడా రిమూవ్ ఫ్రమ్ the service చేయడం లే టీచర్లను. ఇప్పుడు విచారణలో ప్రూవ్ అయిన తర్వాత కూడా వాడు ఇంకో స్కూల్ పోతున్నాడు, ఇంకో అమ్మాయిని చేస్తున్నాడు.
మేము అదే మొన్న అందుకే చాలా క్లియర్గా ఏదైతే మెడికల్ కాలేజ్లో ఇన్సిడెంట్ జరిగితే మేము చాలా క్లియర్గా చెప్పాం.
ఉపయోగం ఏముంది మేడం ఈ చట్టాలు ఇవన్నీ ఉపయోగం?
వాళ్ళు ఏమన్నారు, కొన్ని సర్వీస్ రూల్స్ ఏవైతే మరి is a regular employee కుదరదు అంటే సస్పెండ్ చేశారు. కానీ సస్పెండ్ చేసి మళ్ళీ వస్తే ఉపయోగం ఏముంటుంది?
ఇంకో స్కూల్ పోతున్నాడు.
ఉండదు కదా. సో అది మార్చాలి. He should be totally terminate చేసేయాలి. మేము అది కూడా చెప్పాం. అదేంటంటే గవర్నమెంట్ హై లెవెల్ నుంచి తీసుకొని కొన్ని కనుక ఇలాగా స్ట్రిక్ట్గా చేస్తే, ఇప్పుడు మేము ఇవన్నీ ఇప్పుడే చూస్తున్నాం కాబట్టి మేము కూడా మా రికమెండేషన్ రాసి సర్వీస్ రూల్స్ అవన్నీ కాదండి, ఇప్పుడు శిక్ష కనుక పడిపోతే రేపు ఇంకొకరి మీద చేయడం ఏమన్నా ఉందా? చేస్తారు. ఎందుకంటే భయం అనేది ఉండదు. అట్లీస్ట్ ఓకే ఇంకో ఉద్యోగంలోంచి తీసేస్తే అక్కడితో అతని లైఫ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకడు చేయాలన్న ఆలోచిస్తాడు. సో ఇది మేము రికమెండేషన్స్ పెడుతున్నాం. ఎంతసేపటికి మా సర్వీస్ రూల్స్ ఇలా ఉన్నాయి అలా ఉన్నాయి అంటే కాదు కదా, శిక్ష పడితేనే కదా ఇంకొకటి చేయకుండా ఉంటాడు.
ఉమెన్ కమిషన్స్ చైర్పర్సన్స్ వస్తున్నారు, మారిపోతున్నారు, ఈ సంఘటనలు మాత్రం ఆగడం లేదు.
ఆటలే అందుకే కదండి ఇప్పుడు ఎవరు వస్తున్నారు వెళ్తున్నారు తెలుసు.
మరి
అట్లీస్ట్ మేము ఉన్నంతకాలం మేమేం ఎందుకంటే ఆడపిల్లలు మాకు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళకి సిట్యువేషన్ రాకూడదని ప్రతి ఒక్కరు ఆలోచిస్తాం. నిజంగా మాకు వచ్చే పిటిషన్స్ చూస్తే ఒకసారి వీళ్ళు హెల్ప్లెస్, ఏంటి ఇవి చేజేతులా చేసుకుంటున్నారు, లేకపోతే ఎందుకు బయటపడి రావట్లేదు, దీన్ని ఇంకొంచెం స్ట్రిక్ట్గా చేయాలి అనే ఉద్దేశం మేము ఉంటాం. నేను I can speak for, నేను మిగతా వాళ్ళ గురించి నేను మాట్లాడలేనండి, <laughs> వచ్చే వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడలేను. అట్లీస్ట్ నా వరకు నేనుంత వరకు నా సాయశక్తిలా what I can do, మళ్ళీ జరగకూడదు.
అదే మీ పీరియడ్లో అట్లీస్ట్ కొంతమందినన్నా రిమూవ్ ఫ్రమ్ the service చేయించండి ప్రూవ్ అయిన కేసెస్లో.
Definitely I make that effort. ఎందుకంటే it's a good thing. At least ఇంకొకళ్ళు మీద జరగదు. లేకపోతే ఆడపిల్లలకి ఏంటంటే ఆహా మనం కంప్లైంట్ చేసినా ఏముందిలే, ఒక 2 వారాలు ఇంటికి వెళ్ళిపోతాడు, సస్పెండ్ చేస్తారు, మళ్ళీ వచ్చిన మాల్ అనేది మాత్రం అమ్మాయిల్లో ఉండకూడదు. ఓకే మనం చెప్పాం కాబట్టి పనిష్మెంట్ జరిగింది అని ఇస్తూ ఉంటే వాళ్ళు నెక్స్ట్ టైం ఏమైనా జరిగినా ధైర్యంగా చెప్తారు. అట్లీస్ట్ వీళ్ళు ఆ యాంగిల్లో వర్క్ చేయాలని చూస్తాం.
తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా భర్తలను హత్య చేయించే భార్యల సంఘటనలు వరుస పెట్టాయి. అసలు దీని మీద ఏమన్నా స్టడీ చేయించారా? నిన్న చూసాం 2 రోజుల క్రితం యూపీలో, అంటే వాడు పోలీసులకు వాడు లెటర్ ఇచ్చేశాడు, నా భార్య ఎవరితోనైనా వెళ్ళిపోని, నాకు భయం వేస్తుంది, నన్ను మర్డర్ చేయిస్తుందని అని చెప్పి వాడు లెటర్.
అవునండి, మేము విన్నాం మేఘాలయ సి కంపేర్ టు
దీని మీద ఏమన్నా స్టడీ చేయించారా మేడం?
ఆడవాళ్ళని ట్రాప్ చేసి మగవాళ్ళు ఇబ్బంది పెట్టిన చూస్తున్నారు.
ఇలా కూడా
ఆడవాళ్ళు కూడా ట్రాప్ చేసి
మేడం ఈ
లేవని చెప్పట్లేదండి.
ఈ మహిళలకి సీరియల్స్ ప్రభావం ఏమైనా ఉందా?
సంఘటన మీద, ఈ వరుస హత్యల సంఘటన మీద ఏమన్నా మీరు స్టడీ చేయించారా? స్టడీ ఏమన్నా స్టడీ వచ్చిందా?
ఇప్పుడు మీరు అలా అంటున్నారు,
చైర్పర్సన్ గారు, చైర్పర్సన్ గారు, ఒక నిమిషం, ఒక నిమిషం,
ఒక నిమిషం దానికి
ఈ క్వశ్చన్
ఒక్క నిమిషం మేడం.
చెప్పండి అమ్మా నువ్వు.
అడిగారుగా, చెప్పనివ్వండి.
సీరియల్స్ మీద ఏమైనా ప్రభావం చూపిస్తుంది అంటారు మహిళలకి?
రీసెంట్గా హోమ్ మినిస్టర్ గారు అదే చెప్పారు.
హోమ్ మినిస్టర్ కూడా అన్నారు ఇది మీద.
మూవీస్, సీరియల్ అన్నీ అండి. అదే అంటున్నా. అంటే యాక్సెస్ ఎంతగా వచ్చేసిందంటే సీరియల్స్‌లో every lady is a villain, అవునా? సో అది రియల్ లైఫ్‌లో ఇప్పుడు నేను చెప్తున్నా. మీరు అడుగుతున్నారు. It's a good question, నేను అడుగుతున్నాను.
మీరు స్టడీ ఏమైనా చేయించారా?
But at the same time compare to what ఏదైతే అట్రాసిటీస్ విమెన్ మీద జరుగుతుందో తక్కువ తక్కువ. బట్ అది కరెక్ట్ అని నేను అనట్లేదు. Which is very wrong. ఏదన్నా అమ్మాయి అయినా, అబ్బాయి అయినా, మొగాడైనా, ఆడవాళ్ళైనా మ్యూచువల్ రెస్పెక్ట్ అనేది ఉండాలి. ఇప్పుడు మీరు అంటున్నారు ఆడవాళ్ళు చేపిస్తున్నారు కదా అని. ఆ చేపిచ్చే ఆడవాళ్ళనికి ఒక మొగాడు ఉన్నారా? అన్ఫార్చునేట్ ఉన్నారు, చెప్తున్నా.
అంటే నేను ఇంకోటి ఒక నిమిషం వినండి.
ఇప్పుడు మేఘాలయ ఇన్సిడెంట్ వెరీ అన్ఫార్చునేట్.
నేను చెప్పేది మేడం,
అదే అంటున్నా, ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పే ధైర్యం ఉండాలి. కానీ ఇంకొక లైఫ్ స్పాయిల్ చేసే అధికారం అది అబ్బాయి అయినా అవనివ్వండి, ఎవరైనా, ఆడవాళ్ళకి కూడా లేదు.
ఈ సంఘటనలతో మీకు ఇప్పటికిప్పుడు నష్టం కనిపించదు, కానీ లాంగ్ రన్లో ఈ పిల్లలు ఎవరైతే తల్లి జైలుకు పోతుందో హత్య చేయించి భర్తను, పిల్లలు క్రిమినల్స్గా మారుతారు.
ఫ్యూచర్ డెఫినెట్లీ ఉంటుంది,
ఇది లాంగ్ రన్లో చాలా నష్టం ఉంది. ఆ సోషల్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి.
చాలా నష్టం ఉంటుందండి. మేమేం అది డినై చేయట్లే అంటున్నా. ఈ